హాయ్ ఫ్రెండ్స్, చూడండి సమ్మర్లో అయినా మనం తీసుకునే కేరుని బట్టే కదా పూలు కూడా ఎంత హెల్తీగా ఉంటాయో. అక్కడక్కడ కొంచెం ఆకుకూరలు అవి హార్వెస్టింగ్ ఉన్నాయి, ఈరోజు హార్వెస్ట్ చేద్దామని వచ్చాను. చూడండి ఫ్రెష్ ఆకుకూరలు సమ్మర్లో ఎంత బాగున్నాయో. మనం తీసుకునే కేరుని బట్టి కూడా మనం జాగ్రత్తగా ఈ సమ్మర్ అంతా కొంచెం వాటరింగ్ అవి జాగ్రత్తగా ఇచ్చుకుంటే ఆకుకూరలు చాలా బాగా ఫ్రెష్గా వస్తూనే ఉంటాయి మనకి. ఇప్పుడు అక్కడక్కడ కొంచెం హార్వెస్టింగ్ అనేది కొంచెం తగ్గద్ది సమ్మర్లో మనకు హార్వెస్టింగు. అయినా కూడా మనం ఇచ్చే ఇచ్చేదాన్ని బట్టి కూడా ఉంటుంది. ఎక్కువ వాటరింగ్ అవి జాగ్రత్తగా రెండు పూటలు వాటర్ ఇచ్చుకోవడం, అవి ఎండకు తగ కొంచెం ఎక్కువ ఎండ తగిలితే కొంచెం నీడని పెట్టుకోవడం, ఆకుకూరలు ఎక్కువ ఎండలో పెట్టుకుంటే కొంచెం మధ్యలో రెండు కుంపట్లు కొంచెం నీడ తగిలేటట్టు పెడితే మనకు ఆకుకూరలు అనేది కూడా చాలా బాగా హెల్తీగా వస్తాయి. ఇదిగోండి ఇది కొంచెం రెడ్తో ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఈ స్టార్ట్ అవుతున్నప్పుడు ఏంటంటే ఈ తడి కొన్ని తీసేస్తే మళ్ళీ పక్కలే బాగా వస్తాయి మనకి ఇలా చేసుకుంటే. ఇదిగోండి వంకాయలు కూడా ఉన్నవి అక్కడక్కడ. కొంచెం ఈ వంగ చెట్లు మొక్కలు కొంచెం డల్ అయినట్టు అనిపిస్తుంది ఇవి. వీటికి మళ్ళీ ఏదో ఒకటి ఇస్తే మళ్ళీ మనకి ఇదిగోండి ఏడున్నవి చూడండి. ఇవి లేటుగా పెట్టాను అనమాట, అన్ని చెట్లతో పాటు కాకుండా కొంచెం లేటుగా పెట్టాను కాబట్టి ఇవి సమ్మర్ అంతా మనకి కాపు అనేది ఉంటుంది అనమాట. ఇంక ఫస్ట్ స్టార్టింగ్లో పెట్టినాయి కాబట్టి ఇంక అయిపోయాయి. ఇవి కట్ చేసేస్తే మళ్ళీ బాగా వస్తాయి మనకి ఇవి. ఇదిగోండి దొండకాయలు ఉన్నవి కొంచెం, ఇవి కూడా తగ్గాయి. కాకపోతే అంతా కటింగ్లు చేసేసాను అనమాట దొండ చెట్లని. ఇవి ఏంటంటే మనం ఎండలో వచ్చి కోసుకున్నప్పుడు కొంచెం కనిపించవు, సాయంత్రం పూటే దొండకాయలు కొంచెం కోసుకునే టైంలో. ఇదిగోండి ఇవన్నీ కట్ చేసేసాను. మళ్ళీ కొత్త తీగలు అనేటి రెండు టబ్బుల్లో పెట్టేసుకున్నాను ఈ దొండ తీగలు. ఇదిగోండి ఇక్కడున్న ఇటు సైడ్ ఉన్నవి.
ఇదిగోండి పండు మిరపకాయలు కూడా కొంచెం అయిపోయాయి. ఇంకా పచ్చిమిర్చి ఇటు అయిపోయే స్టేజ్లో ఏం చేస్తామంటే ఒక రెండు చెట్లు కటింగ్ చేసేసిండి. ఫస్ట్ కటింగ్ చేసేసామనుకోండి మళ్ళీ కింద నుంచి మనకి ఇగుర్లు పెట్టుకొని చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇదిగోండి ఇంకా అయిపోయాయి పచ్చిమిరపకాయలు కూడా. ఇంకొక రెండు మొక్కలు కటింగ్ చేసి పెట్టేసాను అనమాట. మనకు సమ్మర్ అంతా మళ్ళీ ఇదిగోండి చూడండి, ఇవి చిన్న మిరపకాయలైనా చూ భలే ఘాటుగా ఉంటాయి ఇవి. కొంచెం పచ్చిమిరపకాయలు కూడా ఉన్నవి కొన్ని కోసేస్తాను, అంటే నాకు అవసరం లేనప్పుడు వదిలేస్తాను కదా, ఇవన్నీ పండు మాగిపోతాయి మళ్ళీ మనకి. కానీ టూ ఇయర్స్ దాకా పచ్చిమిరపకాయల చెట్టు మనం వేసుకొని అవసరం లేదు, అట్లాగే వేసేసామనుకోండి మనకు రెండు మూడేళ్ళు పచ్చిమిరపకాయల చెట్టు అట్లాగే కాస్తుంది. కటింగ్ చేసామనుకోండి, కటింగ్ చేసేసి మళ్ళీ ఏమన్నా కంపోస్ట్లు ఇచ్చేసుకుంటే పచ్చిమిరపకాయల చెట్లు మనకి ఎప్పుడు కాపు అనేది ఉంటానే ఉంటుంది. కాకపోతే తెగులు కొంచెం ఆకుముడత వచ్చినప్పుడు ఏమన్నా మనం ఇచ్చేసుకు వెంటనే ఏమన్నా చేసుకున్నాం అనుకోండి చాలా బాగా పనికొస్తుంది అనమాట. ఇంకా పూలు ఉన్నాయి, పూలు కూడా హార్వెస్టింగ్ చేసేద్దాం ఈరోజు. సంజాదులు ఉన్నవి చెప్పాను కదా, సంజాదుల చెట్టుకి ఎప్పుడు నాకు ఈ చెట్టు మళ్ళీ ఇంకొక రకం మళ్ళీ చెట్టు ఎప్పుడు నాకు ఫ్లవర్స్ అనేది ఉంటానే ఉంటవి. చూసారు కదా సమ్మర్లో కూడా మనకి ఎటువంటి తగ్గకుండా కూడా హార్వెస్టింగ్ అనేది ఎంత బాగా వచ్చాయో అసలుకి చూడండి. పచ్చిమిరపకాయ ఉన్నాయి, కొన్ని కొన్ని ఉన్నాయి. బెండ మొక్కలు అవి పెట్టున్నా, బేర్ చెట్లు కూడా పెట్టున్నాను. ఎండకి కొంచెం కష్టంగా ఉంది రావడం కూడా, అయినా కూడా పర్వాలేదు మనకి అది మాత్రం అంటే వస్తున్నవి. ఏదో ఒకటి మనకి గార్డెన్ స్టార్ట్ చేసాకనంటే మన గార్డెన్లో దొరకకుండా అంటూ ఏమీ ఉండవు. చూసి ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.